యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయం పద్దెనిమిది వాక్యం చూస్తున్నాను, చదువుతున్నాను, వినండి. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం పద్దెనిమిదో వాక్యం. ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు, ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు. ఆయన భూమిని కలుగు చేసి దానిని సిద్ధపరిచి స్థిరపరచెను. నిరాకారముగా ఉండునట్లు ఆయన దాన్ని సృజింపలేదు, నివాస స్థలముగా ఉండునట్లుగా దానిని సృజించెను. చప్పట్లు కొట్టు. ప్రయోజనకరమైనటువంటిదే కానీ నిష్ప్రయోజనకరమైనది భూమి కాదు. భూమి ప్రయోజనకరంగా మారడానికి దేవుడిచ్చిన కృప ఏమిటంటే దాని మీద వర్షం పడుతుంది. వర్షం దేనికి సాదృశ్యం? దీవెనకు, ఆశీర్వాదములకు సాదృశ్యం. కొట్టొకసారి. ఇది ప్రయోజనకరంగా మారాలి అంటే వర్షం కురవాలి కదా. ఆ వర్షం పైనుండి వచ్చిద్దా, కింద నుండి వస్తుందా, ఆఫీసులో నుంచి వచ్చిద్దా? చెప్పరేంటమ్మా? వర్షం అంటూ వస్తే ఎక్కడి నుంచి రావాలి? పైనుండి వస్తుంది. నీ జీవితం కూడా ఆశీర్వాదం అంటూ వస్తే ఆ ఆశీర్వాదపు జల్లు రావాలా. భూమి నెరవిడిచి ఎదురు చూసిద్దట, ఎదురు చూసిద్దట. దేవా నీవు నన్ను తడపండి, నీ ఆశీర్వాదపు జల్లుల కొరకు తడపండి. ఎవరో ఒక మంచి మహానుభావుడు ఒక పాట రాశాడు. ఎండిన నేల వర్షము కోసం నెరలే విడచి చూస్తున్నట్లు ఏ దీవెన లేక, అంతే కదా. ఎండిన నేల వర్షము కోసం నెరలే విడచి చూస్తున్నట్లు నీ కోసం చూస్తానయ్యా, నా జీవం నీవేనయ్యా. ఇకనైనా గాని ఎప్పుడైనా గాని దర్శింపరావా ప్రభు, దర్శింపరావా ప్రభు. హల్లెలూయా. వర్షం కొరకు ఎదురు చూసినట్లు దేవుని దీవెన కొరకు ఎదురు చూడు. ఇంకో పాట ఉంది, ఇంకొక చరణం ఉంది. కావలివాడు కావలివాడు ఉదయము కోసం మెలకువ కలిగి చూస్తున్నట్లు, కావలివాడు ఉదయం కోసం మెలకువ కలిగి చూస్తున్నట్లు నీ కోసం చూస్తానయ్యా, నీవేనయ్యా, నీ కోసం చూస్తానయ్యా, ఆధారం నీవేనయ్యా. ఇకనైనా గాని ఇప్పుడైనా గాని దర్శింపరావా ప్రభూ, దర్శింపరావా ప్రభూ. దేవా, నన్ను ఒక ప్రణాళికతో నువ్వు సృష్టిస్తే, నా పట్ల నీకు ఉద్దేశం ఉంటే నేను ఎందుకు నిరాకారముగా ఉన్నాను? వర్షం లేదు, వర్షం లేదు, నా బ్రతుకులో దీవెన లేదని మొరపెట్టు. మంచు కురిస్తే ఈ భూమి ఎంత దీవెనకరంగా ఉంటుందో మీకు తెలుసా? వర్షము ఎంత మేలు చేస్తుందో భూమికి, మంచు అంతకంటే మేలు చేస్తుంది తెలుసా? ఎంతమంది తెలుసు మంచు పంటకు మేలు అని? ఎగ్జాంపుల్ మీకు వర్షం, ఇప్పుడు వర్షాకాలం అవసరం, మిరపతోట పైకి వస్తూ ఉంటుంది, ఇంకా పత్తి చేలు, ఇంకా రకరకాలైన చేలన్నీ పైకి వస్తూ ఉంటాయి. ఇంకా కొంతకాలం అయిన తర్వాత వర్షం పడకూడదు, కేవలం మంచు కురవాలి. మంచు కురిసినప్పుడు పూల చెట్లకి ఎంతో మేలు. మం మంచు కురిసే టైంలోనే పువ్వులు బాగా వికసిస్తాయి. అప్పుడే మిరప తోటలు వికసిస్తాయి, పత్తి చేలు వికసిస్తాయి, ఇక కంది చేలు, ఇంకా రారు నానా విధాలైనటువంటి పొలాలన్నీ పంటలన్నీ అప్పుడే వికసిస్తాయి. మంచు దేవుని కృపకు సాదృశ్యం.
నాకెందుకు నీ కృప దూరమైంది? నన్ను ఒక ఉన్నతమైన ప్రణాళికతో పుట్టించావు కదా, నాకెందుకు దీవెన లేదు? నాకెందుకు ఆ కృప నా మీద లేదు? దావీదు మీద ఉంచిన కృప నా మీదకెందుకు రాదు? కృప ఎవరికి సొంతం? కృప ఎవరికి స్వాస్థ్యం? మనందరికీ స్వాస్థ్యమే కృప. నా మీద కృపనుంచండి. ప్రార్థన చేస్తావా? స్తోత్రం చెప్పాలి. వర్షం రావాలి, కృప రావాలంటే ఎండ రావాలి. ఏం రావాలి? సూర్యరశ్మి పడాలి. ఆ మొక్కల మీద ఏం పడాలి? భూమి మీద ఏం పడాలి? సూర్యుడు పడాలి. సూర్యుడు అంటే ఏంటన్నా? ఎండ ఏంటి? ఎంతమందికి ఎంతమందికి ఎండ అంటే ఇష్టం? అబద్ధాలు చెప్పకండి, అబద్ధాలు చెప్పకండి. ఎందుకంటే ఎండ రాగానే అబ్బాబాబా నీడ కిందకి వెళ్దాం. ఏం దయా బాబు? హల్లెలూయా. ఎండ ఎంత ఇష్టం, ఎంత ఎంతమందికి ఇష్టం ఎండ? నీడను తెగ కోరుకుంటాం. ఎండ అంటే అసలు ఇష్టం ఉండదు. అంటే భలే వాళ్ళన్నా, నేను ఎండలో ఉంటానన్నా మీరు పొరపడుతున్నారు అనుకుంటున్నారు కదూ. ఎండ అంటే అది కాదు నాన్న, శ్రమ. శ్రమ శ్రమలు లేకుండా సిరులు రావు, జీవితంలో ఆశీర్వాదాలు రావు. కృప పొందకుండా చూడండి, మీరు దా సౌలు ఒక పౌలు ఒక పౌలు గారు ఒక మాట మాట్లా ప్రార్థన చేశాడు. దేవా, నా శరీరంలో ఎందుకు ఈ ముళ్ళు, ఈ శ్రమలేంటి నాకు, ఈ శ్రమ తీసేయొచ్చు కదా అంటే, నా కృప నీకు సమృద్ధిగా చాలు. నా కృప ఉండాలంటే నీకు శ్రమలు ఉండాలా? శ్రమలు వచ్చే వస్తే తప్పించుకునే వాడికి కృప ఉండదు. నీకు అర్థమవుతుందా? శ్రమలు వస్తున్నప్పుడు అందులో విధేయత నేర్చుకోవాలి, ఎదుటి వ్యక్తులను బలపరచడం నేర్చుకోవాలి. శ్రమలు రుచి చూసి, టేస్ట్ చూసి, ఆ టేస్ట్ ఇతరులకు చెప్పేవాడికి సమృద్ధిని కృప వస్తుంది. కానీ శ్రమలకు తప్పించుకునేటువంటి వాడికి ఏముంటుంది? ఇప్పుడు ఒక అబద్ధం ఆడి తప్పించుకోవచ్చు. ఆ మొక్క దానికి మొక్కు లేదా చంపేస్తామంటే ఏముంది మనసులో? ఏసు రక్తమే జయం, ఏసయ్యా స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, నీకు తెలుసు నాయన, నా మనసులో నిన్నే కదా తలుసుకున్నాను, మొక్కాడు అనుకుంటాడు వాడు. మొక్కమా శ్రమలకు ఎదురు దాన్ని అంతు చూద్దాం, శ్రమల యొక్క అంతు చూద్దాం అన్నాడు. దాంట్లో వేసేసాడు. అక్కడికి వచ్చాడు దేవుని కృపామయుడైన నా ప్రభు.
నువ్వు ప్రయోజనకరమైన వ్యక్తిగా మారుతావు. వర్షం పడుతున్నప్పుడు, మంచు పడుతున్నప్పుడు ఈ రెండు పడడానికి ఎండ కావాలి. స్తోత్రం చెప్పాలి. రెండు చేతులు చెప్పగలవా? ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న శ్రమ కృప కొరకే. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కరువు ఆశీర్వాదం కొరకే. అప్పుడు తప్పించుకోవద్దు, అప్పుడు అబద్ధాలు ఆడద్దు. అప్పుడు నీకు కొన్ని పరీక్షలు వస్తాయి, కొన్ని టెస్టులు వస్తాయి. ఆ టెస్ట్లో నువ్వు ఖచ్చితంగా పాస్ అవ్వాలి. హల్లెలూయా. తప్పించుకోవడం ఎంత మాత్రం, ఎంతసేపు? నీకు అర్థం కాలేదా? స్తోత్రం చెప్పగలరా? ఇక్కడ గోని పట్టలు వేసుకొని మందిరం జరిపేటప్పుడు, గోని పట్టలు వేసుకొని మందిరం జరిపేటప్పుడు ఎండే కదా, ఎండే కదా, అది శ్రమే కదా, శ్రమే కదా. అప్పుడు ఒక మంచి ఏసీ బాక్స్ తీసుకొని వచ్చాడు. మంచి ఏసీ, అది వన్ టెన్నా? అరే మంచి ఏసీ ఎదురా? వన్ టెన్ పెద్దదేనా? టూ టెన్నా? టూ టెన్ టూ టెన్ పెద్ద ఏసీయే కదా. టూ టెన్ తీసుకొని వచ్చాడు ప్రకాష్ అని ఒక అబ్బాయి. అంటే దీనికి పది లక్షల రూపాయలు ఇప్పిస్తానని, పది లక్షల రూపాయలు ఒక సంస్థ దగ్గర ఇప్పిస్తానని ఒకసారి వచ్చాడు. వదిలే తమ్ముడు అన్నాను. రెండోసారి వచ్చాడు. అప్పుడు మావాడు డేవిడ్ ఉన్నాడు నా పక్కనే, వాడు బచ్చంలో ఆడుతున్నాడు. అన్న అన్న ఈ దీన్ని కాదనొద్దన్న, గోనిపట్ల కింద ఉన్నారన్న, నా మాట ఏంటంటే నాకు వద్దు బాబు నువ్వు వెళ్ళు అన్నాను. ఆడు వెళ్ళిన తర్వాత ఈడంటాడు, అన్న ఒకవేళ దేవుడు తెరిచిన ద్వారం ఏమిది అన్నాడు. ఒక్కసారి నేను నిజమేనేమో, దేవుడు తెరిచాడేమో, దేవుడి ద్వారం తెరిచాడేమో అనుకున్నాను. అనుకున్న తర్వాత సరే ప్రార్థన చేసుకున్నా. ప్రార్థన చేసుకుంటే నా మనస్సాక్షి ఏమాత్రం అంగీకరించట్లా, దాన్ని విసర్జించు అన్నాడు. మళ్ళీ వచ్చారే, నా మనసు ఒప్పుకోవట్లేదురా, నా మనస్సాక్షితో దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు ఇలాంటి ద్వారాలు తెరవడని నా నమ్మకం రా అంటే మరి నీ ఇష్టం అని అన్నాడు. మళ్ళీ వాడిపోనే వస్తుంది, వాడిపోనే వస్తుంది, వాడిపోనే వస్తుంది. ఎవడు పోను? డబ్బులు ఇచ్చాడు పోను. బతిమలాడు ఎవడన్నా డబ్బులు ఇస్తే ఎవడన్నా వద్దంటాడా? కావాలని కొని తెచ్చుకునే శ్రమలు కదా ఇవన్నీ. ఏందయ్యా బాబు, అవునా కాదా? తెలివి కల్లోడు, మీ బోడు తెలివి కల్లోడు ఎవడైనా వద్దంటాడా? ఎదవా, నా ఎంత ఎదవా, నా ఎంత తిక్కలోడు, నా ఎంత పిచ్చోడు లేడనుకుంటారా టైంలో మీరు ఉంటే? ఖచ్చితంగా అంటారు. నేను వెంటనే దాన్ని డిలీట్ చేసి ఆ ఫోన్ ఆపేసి ఆడి నెంబర్ డిలీట్ చేశా. ఈ రోజు వరకు కూడా ఫీడ్ చేసుకోవాలా. మొన్న వచ్చాడు ఆ ప్రకాష్ అనే అబ్బాయి, అర్థమవుతుందా? ఆ పది లక్షలు ఇచ్చేటువంటి ఆయన కూడా మొన్న ఈ మధ్య పోయిన సంవత్సరం మన దగ్గరికి వచ్చాడు. వచ్చి ఆశ్చర్యపోయాడు కదా. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఆ పది లక్షలు ఇస్తానన్నాడే సంస్థ ఆయన, ఆయన కూడా వచ్చాడు మన మధ్యలోకి.
ఎక్కడ మోకరించాడు, ఎక్కడే మోకరించాడు. స్తోత్రం చెప్పాలి, రెండు చేతులే చెప్పాలి. ఇది శ్రమను వద్దనుకుంటే వర్షం పడదు, శ్రమను వద్దనుకుంటే మంచు కురవదు. ఓకే, ఇప్పుడు చెప్పాలి, భూమి నిరాకారము కాదు, అది మనుషులకు, జంతువులకి, పక్షులకి, పురుగులకి, చేపలకి ఇది నివాసయోగ్యమైన భూమిగా మారిపోయింది. ఎందుకంటే ఇది నివాసయోగ్యమైన భూమి. నువ్వు ఒక శ్రేష్టమైన, ఉపయోగకరమైన, అనేకులకి ఆశీర్వాదకరమైన బిడ్డగా మారుదువుగాక.
మారుదువుగా.
నివాసయోగ్యమైన బిడ్డగా, ఆశీర్వాదకరమైన బిడ్డగా నువ్వు మారుదువుగాక.
బిడ్డగా, బిడ్డగా నువ్వు మారుదువుగా.
ఈ పక్షులు, జంతువులు, మనుషులు, మృగాలు అన్నీ కూడా దీని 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 మీద ఎలాగూ జీవిస్తున్నాయో నీ ద్వారా నీ బంధువులు, నీ రక్త సంబంధులు, నీ వారు, ఈ ఈ ఈ దేశం గర్వించతగినట్లుగా దేవుడు నిన్ను వాడుకొనుగాక.
మృగాలు దీని మీద ఎలా జీవిస్తున్నాయో నీ ద్వారా నీ వారు ఈ దేశం దేవుడు నిన్ను వాడుకునుగా.
స్తోత్రం చెప్పగలవా? ఇంకోసారి చెప్పు. నా దగ్గరికి ఎంతోమంది తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఒకప్పుడు ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు కొంతమంది, అన్న మా ఇంట్లో నేను పనికిరానటువంటి దాన్ని అన్న, నేను పనికిరానటువంటి వాడిని అనుకున్నారన్న, నాకు చదువు రాదనుకున్నారు, నాకు వేస్ట్ గాడిని అనుకున్నారు. కానీ ఇప్పుడు నన్ను నా కుటుంబంలో నన్నే పోషణకర్తగా ఉంచాడు. చెబుతున్నారు సాక్ష్యం, అవునా కాదా? స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఒక మనుషుడిని దేవుడు నిరాకారముగా పుట్టించలా, ఒక ఉన్నతమైన ప్రణాళికతో దేవుడు పుట్టిస్తాడు. కాకపోతే నీ జీవితాన్ని దేవుని చేతిలో పెట్టుకో. హల్లెలూయా. నేను పుట్టినప్పుడు ఎవరు ఎంతమంది నేను ప్రయోజకుడిని అనుకున్నంటారు? మా అమ్మ అనుకుందా? మా నాన్న అనుకున్నారా? ఎవరైనా అనుకున్నారా? మా ఊరు వాళ్ళు అనుకుంటారా? మొన్న మా ఊరు అమ్మాయి ఒక అమ్మాయి వచ్చింది, అదే మూడు నెలల బడిలో ఫ్రెండ్, స్తోత్రం చెప్పాలి. మూడు నెలల బడి, మూడు నెలల బడి, ఆ మూడు నెలల బడిలో కూడా క్లాస్మేట్ అనమాట. వచ్చి శివా, ఏంటి శివా ఇదంతా, హల్లెలూయా, స్తోత్రం చెప్పాలి. నువ్వు ఆ తర్వాత బడికి వెళ్ళలేదు కదా శివా అంటే, నేను ఎప్పుడు వెళ్ళానమ్మా, హల్లెలూయా. మరి ఇది ఎలా శివా, ఇది ఎలా శివా అంటే, నాకు కూడా తెలియదమ్మా, యేసయ్య చేతిలో పెట్టుకున్నాను. ఒక అన్యురాలు ఆమె, ఒక అన్యురాలండి, ఆమె ఒప్పుకుంటుంది దేవుడు చాలా గొప్పవాడని నిన్ను చూస్తే అర్థమవుతుంది.
నిన్ను చూస్తే కూడా దేవుడు గొప్పవాడని నీ బంధువులు, రక్త సంబంధులు, నీ స్నేహితులు చెప్పుదురుగాక. నువ్వు వేస్ట్ గాడివి కాదు, వేస్ట్ దానివి కాదు. వాడెవడో చెత్తగాడు అంటే, ఆడెవడో సాతాను సంబంధి, నువ్వు పనికిరావంటే నీ మైండ్ అలా ఫిక్స్ చేసుకోవద్దు. నన్ను దేవుడు ఒక గొప్ప ప్రణాళికతో పుట్టించాడు. నేను ఈ భూమి అనేకులకి ఆశ్రయం ఇచ్చినట్లు నేను అనేకులకు ఆశ్రయమిస్తా. నేనే ఇతరులకు భోజనం పెడతాను, నేనే ఇతరులకు నా చెయ్యి ఇలా చాపుతాను.
భోజనం పెడతాను, ఇతరులకు నా చెయ్యి
నేను నా ఇంట్లో పనికిరాని దాన్ని కాదు, పనికిరాని వాడిని కాదని విశ్వసించు. అందుకనే ఆయన మన కొరకు తన ప్రాణము నర్పించాడు, తన రక్త చివరి రక్త బొట్టు వరకు చిందించాడు. సిలువ వేయబడిన క్రీస్తు నిన్ను నిష్ప్రయోజకునిగా ఉంచడానికి కాదు ఆయన ఈ లోకములోనికి వచ్చింది, నిన్ను ప్రయోజనకారినిగా చేయడానికి, ప్రయోజనకరుడిగా చేయడానికి. అసలు ఆయన వచ్చిందే ఈ నిరాకారమైన బ్రతుకులని ఆకారం ఇచ్చి వెలుగుతో నింపి ఆశీర్వాదంతో నింపడానికి. పరమను ఆయన పరమను విడిచి, ఆయన సింహాసనం విడిచి ఇక్కడికి దిగొచ్చాడు. ఈ పరమ వైద్యుడి చేతిలో నీవు నేను మన జీవితాలు పెట్టుకున్నట్లయితే మనం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాం. ఇలా ఉందుముగాక, ఇలా జరుగునుగాక, ఈ వాగ్దానము నీ పట్ల నెరవేర్చబడునుగాక, కృప కలుగునుగాక, ఆశీర్వాదం కలుగునుగాక.
ఇలా ఉందుముగాక, ఇలా జరుగునుగాక, ఈ వాగ్దానము నీ పట్ల నెరవేర్చబడునుగాక, కృప కలుగునుగాక, ఆశీర్వాదం కలుగునుగాక.
ఆమేన్.